నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో వార్షికోత్సవ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు జనసేన నాయకులు టోనీ గుర్తు చేశారు. పేద ప్రజల అభివృద్ధి లక్ష్యంగా భావించి ఇటువంటి కార్యక్రమాలు ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుందని ఆయన చెప్పారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని చిరు వ్యాపారుల ఇబ్బందులను గుర్తించి జనసేన వార్షికోత్సవ కార్యక్రమాలలో భాగంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోందని టోనీ అన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు ఈ వార్షికోత్సవ కార్యక్రమాలు జరుగుతాయని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అందులో భాగంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు పంపిణీ కార్యక్రమం, ఇరవై ఎనిమిదవ తేదీ పేద మహిళలకు చీరల పంపిణీ, ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ, ముప్పైవ తేదీ ఫిజికల్లీ ఛాలెంజ్ వ్యక్తులకు అన్నదానము, ముప్పై ఒకటవ తేదీ పవన్ కళ్యాణ్ అభిమానులచే కేక్ కటింగ్, సెప్టెంబర్ ఒకటవ తేదీన జనసేన జెండా ఆవిష్కరణ, చివరి రోజు రెండవ తేదీ పవర్ రక్తదాన శిబిరం చేపట్టనున్నట్లు తెలిపారు.
జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు వారోత్సవాలు ఏడు రోజులు చేయాలని ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం తరపున నిర్ణయించాం. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. పార్టీ పెట్టినప్పటి నుంచి సుమారు పదకొండు సంవత్సరాల నుంచి ఇంకా చాలా బలంగా గ్రామ గ్రామాన ఈ కార్యక్రమం చేయాలని శ్రీకారం చుట్టి ఈ ఏడు రోజుల కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలని ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య గారైన పద్మభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి జన్మదినం ఈరోజు. వారికి ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు సంతోషంగా ఆనందంగా ఈ పుట్టినరోజు జరుపుకోవాలి, ఇంకా ప్రజాసేవలో ముందుండాలి, ప్రజలకి అనేక సేవలు చేయాలని వారిని మేము కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ వారోత్సవాల్లో భాగంగా ఇరవై ఏడో తేదీ నుంచి ఈ వారోత్సవాలని మేము స్టార్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా మా డిప్యూటీ సీఎం ఆయన తీసుకున్న శాఖల్లో పర్యావరణ శాఖ ఒకటి. ఆ శాఖని గురించి పవన్ కళ్యాణ్ గారు అధ్యయనం చేస్తున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఏడో సిద్ధాంతం పర్యావరణం మీద ఉంటుంది. ఆ సిద్ధాంతాల్లో మేము కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని, మొక్కలు పంచిపెట్టే కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం. ఇరవై ఏడు తేదీ నుంచి రెండో తేదీ లోపల దాదాపు రాష్ట్రమంతటా లక్ష మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలి. ప్రతి ఒక్కరూ ప్రతి చోట ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భం పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నీ మేము జనసేన పార్టీ రథసారథి మా మంత్రివర్యులు మన పౌర పౌరశాఖ మంత్రివర్యులు మన నాదెండ్ల మనోహర్ గారు సూచన మేరకు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ గారి అభిమానుల రథసారథి బడే రవి గారి సూచన మేరకు ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ప్రతి ఒక్క అభిమాని, ప్రతి ఒక్క వీరమహిళలు ఏడు కార్యక్రమాలు చేయాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదే.